88వ అధ్యాయము. వృకాసురుని వృత్తాంతము. పరీక్షిత్ మహారాజు అడిగెను, మహాత్మా శుకయోగి, పరమశివుడు సకల భోగములను పరిత్యజించినవాడు. అట్టి పరమేశ్వరుని సేవించినట్టి దేవతలు, అసురులు, మానవులు నిరంతరము నానా విధములకు సంపదలతో వర్ధిల్లుచు సుఖములను అనుభవించుచు ఆనందించుచుందురు. కానీ సకల సంపదలకు నెలవైన లక్ష్మీదేవికి పతియగు శ్రీహరిని సంతతము భక్తితో భజించునట్టి వారు మాత్రము అట్లు లేరు. హరిహరులు ఇద్దరును త్యాగభోగ విషయములలో విరుద్ధశీలురు. కానీ వారిని భజించు సేవించు వారికి వ్యతిరేక ఫలితములు దక్కుచుండును. త్యాగి అయిన శంకరుని భజించు వారికి భోగములను, లక్ష్మీపతి అయిన శ్రీ మహావిష్ణువును సేవించు వారికి త్యాగములు మిగులుచుండును. ఈ విషయమున మాకు తీరని సందేహము కలదు. ఇందులకు గల కారణము తెలుసుకొనగోరుచున్నాము. శ్రీ శుకుడు నుడివెను, మహారాజా, పరమశివుడు సర్వదా శక్తితో అంటే ఉమాదేవితో గూడియుండును. ఆయన సత్వరజస్తమో గుణాహంకారములకు అధిష్టాత. కావున శివుడు త్రిలింగమని అనబడును. వైకారికము, తైజసము, తామసము అని అహంకారము మూడు విధములు. ఈ త్రివిధ అహంకారములకు 16 వికారములు గలవు. 10 ఇంద్రియములు, పంచమహాభూతములు, మనస్సు. కనుక ఈ 16 వికారములకు గల అధిష్టాన దేవతలలో ఏ ఒక్కరిని సేవించినను వారికి సకలైశ్వర్యములను ప్రాప్తించును. కానీ శ్రీహరి గుణరహితుడు, సాక్షాత్తు పరమపురుషుడు, ప్రకృతికి అతీతుడు. ఆ ప్రభువు సర్వజ్ఞుడు, అందరి అంతఃకరణలో సాక్షీభూతుడై ఉండువాడు. ఆ స్వామిని భజించువారు స్వయముగా గుణాతీతులు అగుదురు. పరీక్షిత్ మహారాజా, మీ పితామహుడు తండ్రికి తండ్రి అయిన ధర్మరాజు అశ్వమేధాది యాగములను పూర్తి చేసిన పిదప శ్రీకృష్ణ భగవాను నుండి పెక్కు ధర్మములను వినుచుండెను. అప్పుడు ఆ మహారాజు నీవడిగిన రీతిగానే శ్రీకృష్ణుని ప్రశ్నించెను. మహారాజా, శ్రీకృష్ణుడు సర్వశక్తిమంతుడైన పరమేశ్వరుడు. అతడు లోక కళ్యాణము కొరకే యదువంశమును అవతరించెను. ఈ విషయమును వినుటకు కుతూహలపడుచున్న ధర్మరాజు నెడల ప్రసన్నుడై సంతోషముతో ఆ స్వామి ఇట్లు పలికెను. శ్రీకృష్ణ భగవానుడు ఇట్లనెను, రాజా, నేను అనుగ్రహింపదలచిన వాని యొక్క సంపదలను క్రమముగా హరించి వేయుదును. అంతటా అతడు దుఃఖ పరంపరకు లోనగును. స్వజనులు అంటే బంధుమిత్రులు అట్టి నిర్ధనుని ఏమాత్రము సరుకుగొనక త్యజింతురు. ఆ స్థితిలో అతడు ధనార్జన కొరకే పలు రీతుల పాటుపడును. కానీ అతని కృషి అంతయను నిష్ఫలమగుచుండును. ఈ విధముగా అతని ప్రయత్నములన్నీయును వమ్మగుటచే అతడు సంపదల ఎడ విరక్తుడగును. క్రమముగా అతడు నా భక్తులతో చెలిమి చేయను. అతనికి కలిగిన అనుభవం అంతయును నా అనుగ్రహ ఫలితమే. ఈ ప్రకారముగా నిర్హేతుకమై నా కృప అతనిపై నిరంతరము వర్షించుచుండును. నేను ప్రకృతి పురుషుల కంటెను విలక్షణుడను. నేను సూక్ష్మరూపమున అంతటను ప్రవేశింతును. జ్ఞానస్వరూపుడను, దేశకాల వస్తువులకు అపరిచ్ఛిన్నుడను, దేశకాల వస్తువుల అవధులకు అతీతుడగును.
అట్టి పరబ్రహ్మ స్వరూపుడనైన నన్ను ఆరాధించి ప్రసన్నుని చేసుకున్న సామాన్య జనులకు అంతగా సులభము కాదు. అందువలన వారు నా వైపు మరలక తాత్కాలిక సుఖలాభములకై ఇతర దేవతలను ఆరాధింతురు. మొదట వారికి అవి సుఖములుగా అనిపించినను పరిణామమున దుఃఖములనే మిగుల్చును. విషయేంద్రియ సంయోగాత్ యత్తదగ్రేమృతోపమం పరిణామే విషమివ తత్సుఖం రాజసంస్కృతం. భగవద్గీత 18:38. విషయేంద్రియ సంయోగము వలన కలుగు సుఖము మొదట భోగానుభవ సమయమునందు అమృతతుల్యముగా అనిపించినను పరిణామమున అది విషతుల్యమగును. అట్టి సుఖమును రాజస సుఖమందురు. అట్టివారు సులభముగా సంతోషించడి పరమశివుడు మొదలగు ఇతర దేవతల అనుగ్రహమున రాజ్యాధికారములను సంపదలను పొందినప్పటికీ క్రమముగా ధనగర్వితులగుదురు. అంతటా వారు మదోన్మత్తులై తమకు వరములను ప్రసాదించిన దేవతలను విస్మరించుటయేగాక వారి ఎడ చులకన భావము వహింతురు. శ్రీ శుకుడు వచించెను, రాజా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురును నిగ్రహానుగ్రహ సమర్థులే. కానీ ఆ త్రిమూర్తులలో బ్రహ్మదేవుడు పరమశివుడు శీఘ్రముగా ప్రసన్నులై వరములను ఇత్తురు. అట్లే కుపితులై శపింతురు కూడా. శ్రీ మహావిష్ణువు మాత్రము అట్లుగాదు. ఈ సందర్భమున మహాత్ములు ప్రాచీనమైన ఈ ఇతిహాసమును ఉదాహరణముగా పేర్కొనుచుందురు. ఒకసారి శంకరుడు వృకాసురునకు వరమునిచ్చి చిక్కులు పాలయ్యను. శకుని అను దానవుని కుమారుడు వృకాసురుడు. ఆ దుర్మతి మార్గములో కలిసిన నారదుని జూచి మహర్షి, త్రిమూర్తులలో అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో సులభముగా ఎవరు ప్రసన్నులగుదురు అని ప్రశ్నించెను. అప్పుడు నారదుడు ఇట్లు పలికెను, వృకాసుర, పరమశివుడు స్వల్పమైన ఆరాధనలకే సంతుష్టుడగును. అట్లే అల్పమైన అపరాధములకే కుపితుడగును. కనుక ఆ శంకరుని ఆరాధింపుము, నీ మనోరథములు వెంటనే ఈడేరును. రావణుడు, బాణాసురుడు, వందిమాగధుల వలె ఆ కైలాసపతిని స్తుతించిరి. అందులకు ప్రసన్నుడై ఆ స్వామి వారికి అపారమైన ఐశ్వర్యములను అనుగ్రహించెను. అంతటా వరగర్వితుడైన రావణాసురుడు కైలాస పర్వతమును ఎత్తుట కంపింపజేయుట వలన శివుడు బాధపడవలసి వచ్చెను. అట్లే బాణాసురుని అనుచితమైన కోరిక కారణముగా అతని వరమునకు మన్నించండి, అతని పురమునకు ద్వారపాలకుడై ఆ స్వామి చిన్నబోవలసి వచ్చెను. ఆ విధముగా అసుతోషుడై శంకరుడు సంకటముల పాలయ్యను. నారదుని ఉపదేశమును విన్నంతనే వృకాసురుడు కేదార క్షేత్రమునకు వెళ్ళెను. అచట అతడు తన శరీరము యొక్క మాంసఖండములను అగ్ని ద్వారా శంకరునకు ఆహుతులుగా సమర్పించెను. ఈ విధముగా అతడు 6 దినములు ఉపాసించినను ఆ కైలాసపతి దర్శనము లభింపకుండెను. అంతటా అతడు అంటే వృకాసురుడు మిగుల నిర్వేదమునకు నిస్పృహకు లోనయ్యను.
ఏడవ దినమున ఆ రాక్షసుడు కేదార తీర్థమున స్నానమునొచ్చి నిశితమైన పదునైన ఖడ్గముతో తడిసియున్న తన శిరస్సును ఖండించి ఆహుతి అనొచ్చుటకు సన్నద్ధుడయ్యను. సాధారణముగా ఆత్మాహుతికి పాల్పడిన వారి విషయమున లోకులు ప్రవర్తించినట్లు పరమశివుడు వృకాసురుని రక్షింపదలచెను. వెంటనే మిగుల కరుణాళువైన శంకరుడు అగ్నిగుండము నుండి దేదీప్యమానుడై వెలువడెను. పిమ్మట ఆ మహాదేవుడు తన రెండు చేతులతో వృకాసురుని బాహువులను పట్టుకుని అతనిని ఆత్మాహుతి ప్రయత్నం నుండి నివారించెను. ఆ పరమశివుని యొక్క పవిత్ర కరస్పర్శతో వృకాసురుని అవయవములు అన్నియును సంపూర్ణముగా యథాస్థితికి చేరెను. నాయన, చాలు చాలు, ఇక ఆత్మాహుతి హోమమును చాలింపుము. నీకు ఇష్టమైన ఒక వరమును ప్రసాదించెదను, కోరుకొనుము. భక్తులు శ్రద్ధగా కావించిన జలాభిషేకముతోడనే ఎంతయో సంతుష్టుడనయ్యేదను. అభిషేక ప్రియ శివ, వ్యర్థముగా నీ శరీరమును ఎలా హింసించదవు? అంతటా మహాపాపాత్ముడైన ఆ వృకాసురుడు, నేను ఎవరి శిరస్సుపై నా చేతిని ఉంచెదనో అతడు వెంటనే మరణించవలను అని ప్రాణులకు భయావహమైన వరమును ప్రీతితో ఆ మహాదేవుని కోరుకొనెను. పరీక్షిత్ మహారాజా, ఆ దుష్టుని ప్రార్థనను విని శంకరుడు మొదట కొంత ఆందోళనకు లోనయ్యను. కాని పిమ్మట ఆ స్వామి నవ్వుచు, సరే అట్లే కానిమ్ము అని పలుకుచు పాముకు పాలు పోసినట్లు అతనికి ఆ వరమును ఇచ్చెను. శివుడు ఇట్లు పలికిన వెంటనే వృకాసురుని మనస్సులో గౌరీదేవిని హరించుటకై కోరిక పెల్లుబికెను. అంతటా ఆ రాక్షసుడు ఆ వరప్రభావమును పరీక్షించుటకై శంకరుని శిరస్సుపై చేయి పెట్టుటకు సిద్ధపడెను. అప్పుడు కైలాసపతి స్వయంకృతాపరాధమునకు మిక్కిలి కలవరపడెను. పిమ్మట ఆ పార్వతీపతి భయముతో కంపించుచు పరుగిడసాగెను. ఆ అసురుడు ఆ స్వామిని వెంటాడెను. అంతట పరమశివుడు ఉత్తర దిశగా భూమ్యాకాశముల దిగంతముల వరకు పరుగెత్తదొడంగెను. ఇంకనూ ఆ రాక్షసుడు వెంబడించుచుండుటచే ఊర్ధ్వలోకములకు పరుగులు తీసెను. వరగర్వితుడైన వృకాసురుడు భస్మాసురుడు తన శిరస్సుపై చేయి పెట్టుటకు సన్నద్ధుడైనప్పుడు శంకరుడు ఫాలనేత్రుడు పరుగిడినది భయముతో కాదు, త్రిమూర్తులలో లయకారుడైన ఆ ముక్కంటి ప్రళయకాలమున తన నేత్రాగ్ని చేతనే సకల లోకములను భస్మము చేయగల సమర్థుడు. తాను నాటినది విషవృక్షమే అయినను ఆ మొక్కను నరికివేయుటకు దానిని నాటిన వానికి చేతులు రావు కదా అను లోక మర్యాదను అనుసరించి పరమశివుడు తన భక్తుడైన ఆ వృకాసురుని చంపదలంపక ఆ పనిని శ్రీ మహావిష్ణువుచే నడిపింపదలంచి అట్లనొచ్చెను. జై శివయ్య. బ్రహ్మేంద్రాది దేవతలు కూడా శంకరుని సంకట స్థితిని తొలగించుటకు ఉపాయము తెలియక మిన్నకుండిరి. ఆ స్థితిలో ఆ స్వామి ప్రకృతికి అతీతమై జ్యోతిర్మయమగు వైకుంఠమునకు వెళ్ళెను. ఆ దివ్య మండలమున శ్రీమన్నారాయణుడు దేదీప్యమానుడై వెలుగొందుచుండెను.
ఆ వైకుంఠధామము సర్వసంగ పరిత్యాగులై భూతదయా పరిపూర్ణులకు ప్రశాంతాత్ములకు పరమాశ్రయము. అతడికి చేరిన పుణ్యాత్ములకు పునరావృత్తి ఉండదు. ఆపన్నుల దుఃఖములను దూరమునర్చునట్టి శ్రీహరి దూరం నుండియే శంకరుని సంకటస్థితిని గమనించెను. అంతటా ఆ దేవదేవుడు తన యోగమాయా ప్రభావమున ఒక బ్రహ్మచారిగా మారి వృకాసురుని వైపుగా వెళ్ళెను. ఆ బ్రహ్మచారి దర్భలతో నిర్మితమైన కటిసూత్రమును, నల్ల జింక చర్మమును, దండమును, రుద్రాక్షమాలను ధరించి ప్రజ్వలాగ్ని వలె తేజరిల్లుచుండెను. ఆ వటువు తన చేతుల్లో దర్భలను ధరించి వినమ్రతతో వృకాసురునకు అభివాదమునర్చి అభినయపూర్వకముగా ఇట్లు పలికెను. బ్రహ్మచారి వేషమును ధరించిన శ్రీ భగవానుడు పలికెను: శకుని కుమారుడవైన వృకాసుర, నీవు ఎంతయు అలసిపోయినట్లు కనబడుచున్నది. నీవు చాలా దూరం నుండి వచ్చుచున్నావా? ఈ మానవ శరీరము వివిధములకు కోరికలను తీర్చునట్టి సాధనము. దీనిని అలసటకు గురిచేయక ఒక క్షణకాలము ఇచట విశ్రమింపుము. ప్రభు, ఇంతగా ప్రయాసపడుచు ఇటు వచ్చుటకు కారణమేమి? మాకు వివరించుటకు వీలున్నచో రహస్యము గానిచో తెలుపుము. సాధారణముగా జనులు ఆత్మీయులతో ఇతరులతో ఆలోచించి సూచనలను అనుసరించి తమ కార్యములను నెరవేర్చుకొనుచుందురు కదా. శ్రీ శుకుడు వచించెను: బ్రహ్మచారిగానున్న శ్రీహరి ఇట్లు అమృతము వలె తీయ తీయని మృదువచనములను పలుకుటతో వృకాసురుని బడలికలు అన్నీయును తొలగిపోయినట్లయ్యను. అంతటా వృకాసురుడు ఇంతవరకును జరిగిన వృత్తాంతమును, అంటే తాను తపస్సు చేయుట, పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరమును ఇచ్చుట, దాని ప్రభావమును తెలుసుకున్నటకై తాను శంకరుని వెంబడించుట మొదలగునవి అన్నీయును పూర్తిగా వివరించెను. పిమ్మట శ్రీహరి వటువు ఇట్లు నుడివెను: వృకాసుర, నీవు చెప్పినదే నిజమైనచో ఆ శంకరుని మాటను నేను విశ్వసింపను. ఎలయన అతడు దక్షుని శాపము వలన పిశాచత్వమును పొందెను. అతడు ఇప్పుడు భూతప్రేత పిశాచములకు అధిపతి. పిశాచముల మాటలు నమ్మదగినవి కావుగదా. దానవరాజా, నీవు ఎంతో గొప్పవాడవై ఉండి కూడా ఇంత చిన్న చిన్న మాటలను నమ్మెదవా ఏమి? ఒకవేళ నీవు ఇప్పటికీ ఆయనను జగద్గురువుగా విశ్వసించుచున్నచో ఆయన ఇచ్చిన వరము యొక్క ప్రభావమును పరీక్షించుటకై వెంటనే నీ చేతిని నీ శిరస్సుపై ఉంచుకొనుము. దానవవీర, ఆ శంభుని పలుకులు అసత్యములైనచో మరల అతడు ఎప్పటికీ అబద్ధములు ఆడకుండునట్లుగా ఆ అసత్యవాదిని సంహరింపుము. శ్రీహరి వటువు ఇట్లు మనోహరమై భ్రమగొలుపునట్టి తికమకలో పడవేయునట్టి మాటలను పలుకగా వృకాసురుడు వివేకమును కోల్పోయెను. అంతటా ఆ బుద్ధిహీనుడు తాను పొందిన ఆ వరము వలన కలిగిన ప్రమాదమును మరచి తన చేతిని తన తలపై పెట్టుకొనెను. మరుక్షణమే పిడుగుపాటునకు గురి అయినట్లుగా వృకాసురుని తల బ్రద్దలైపోవుటతో అతడు నేలపాలయ్యెను. అంతటా ఆకాశం నుండి జయము జయము, నమో నమః, సాధు సాధు అను వచనములు వినవచ్చెను. పాపాత్ముడైన వృకాసురుడు హతుడు కాగా పరమశివుని సంకటస్థితి తొలగిపోవుటతో దేవతలు, మహర్షులు, పితృదేవతలు, గంధర్వులు మొదలగువారు సంతోషముతో పుష్పవర్షములను కురిపించిరి.
పురుషోత్తముడైన శ్రీహరి ఆపద నుండి బయటపడిన శంకరుని సమీపించి ఇట్లు పలికెను: మహాదేవ, కైలాసపతి బలి, ఈ దుష్టుడు వృకాసురుడు తాను చేసుకున్న పాపముల ఫలితముగా హతుడయ్యను. పరమేశ్వర, మహాత్ముల ఎడ అపరాధములకు పాల్పనివాడు ఎవడు క్షేమముగా ఉండును? అందున లోక కళ్యాణ కారకుడవు విశ్వేశ్వరుడవు అయిన నీకు హాని తలపెట్టినవాడు ఎవడు బాగుపడును? శ్రీమన్నారాయణుడు అవాజ్మానస గోచరుడు, అనంత శక్తి సంపన్నుడు, ప్రకృతి పురుషుల కంటేను విలక్షణమైనవాడు, సకల లోకములకు ఆధారమైనవాడు, ఆశ్రయించిన వారి యొక్క దుఃఖములను పోగొట్టువాడు. అట్టి పరమాత్ముని వలన శంకరుడు ఆపద నుండి బయటపడెను. ఆ విధముగా శంకరుడు శ్రీ విష్ణువుచే ఆ రాక్షసుని అంతమొందించెను. అట్టి ఈ వృత్తాంతమును ప్రవచించిన వారు, వినినవారు సాంసారిక దుఃఖముల నుండి, శత్రు అంటే అంతఃశత్రు బహిశ్శత్రువుల వల భయము నుండి విముక్తులగుదురు. జై శ్రీహరి.